Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఈరోజు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ విజయమ్మ గారిని హైదరాబాద్లో తన నివాసంలో కలవడం జరిగింది. ఇది ఎలా చూడొచ్చు అంటారు సార్? రాజకీయంగా కలిశారా లేకపోతే ఇద్దరుగా వైఎస్ విజయమ్మ గారి సొంతూరు తాడిపత్రి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నియోజకవర్గం తాడిపత్రి, వీళ్ళిద్దరికీ కొంచెం దూరపు చుట్టరికం అని కూడా వింటున్నాం. ఈ ఈ సన్నివేశాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్? విజయమ్మ గారి పక్కనే కూర్చొని ఇద్దరు మాట్లాడడం జరుగుతుంది. సో ఈ సన్నివేశం ఎలా చూడొచ్చు అంటారు?
రాజకీయాల్లో చుట్టరికాలు ఉండవండి. అలా ఊళ్ళ గొడవ ఉండదు. ఇద్దరూ ఒక ఊర్లో ఉంటే ఒక ఊర్లో ఉన్న వాళ్ళే సహజంగా శత్రువులు అవుతారు. దగ్గరగా ఉన్నవాళ్ళే విడిపోతుంటారు, దూరంగా ఉన్న వాళ్ళు కలుసుకుంటుంటారు అన్నమాట, మానసికంగా కానీ భౌతికంగా కానీ. ఇప్పుడు ఎలా ఉందంటే కాంగ్రెస్ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడా అంటే వాళ్ళతో కలిసి, అంటే కాంగ్రెస్ పార్టీతో పొత్తులు పెట్టుకొని ఉంటాడా, లేకపోతే వైఎస్ఆర్ పార్టీని విలీనం చేస్తాడా? రాబోయే రాజకీయ ప్రయోజనాలు ఎలా ఉంటాయి? ఆల్మోస్ట్ ఆల్ కొంచెం మేధావులు ఏమంటున్నారంటే ఈ దెబ్బతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఖాళీ అవుతుంది అంటున్నారు. ఇప్పుడు గెలుచు ఎంపీ సీట్లు గెలుచుకోలేదు, ఎమ్మెల్యే సీట్లు పదకొండు పదకొండులో మిగతా వాళ్ళందరూ కూడా కలిసిపోతున్నారు కదా. ఆ ఎమ్మెల్యే ఎంపీ సీట్లు కూడా గెలుచుకున్నారండి. అయితే ఇక్కడ ఏంటంటే ఖాళీ అయిపోయినట్టయితే వీళ్ళ తాలూకు వైఎస్ఆర్ పేరు మొత్తం పూర్తిగా పోతుంది కదా. అధ్యక్షుడిగా షర్మిలను తీసుకున్నట్టయితే వాళ్ళ తాలూకు ఆలోచన ఏమిటి? కాంగ్రెస్ నాయకులుగా, సీనియర్ నాయకులుగా వీళ్ళ కుటుంబం కలుస్తుందా? అంతకుముందు రాజశేఖర రెడ్డి కుటుంబంలో చాలా వరకు వీళ్ళు మధ్య సత్సంబంధాలు ఉన్నాయి. పెద్దారెడ్డి ఆ పెద్దారెడ్డి మీద కొన్ని అత్యార నిందారోపణలు కూడా ఉన్నాయి కదా. మరి ఈ విషయం మాట్లాడడానికి వెళ్ళాడా? తర్వాత కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కుటుంబ కలిసి కుటుంబానికి మద్దతు ఇద్దామని వెళ్ళాడా అన్నది మనకి చెప్పలేదు కదా. కేవలం ఊరికనే ఆవిడకి ఆరోగ్యం బాగాలేదు కనుక నేను పరామర్శించడానికి వెళ్ళానని చెప్పుకున్నప్పుడు కూడా నన్ను అడిగితే ఇందులో ఈ విజయమ్మని కలిసిన ద్వారా ఆయనకేమి రాజకీయ మైలేజ్ రాదు. విజయమ్మ కూడా ఆవిడ ఆవిడ కూడా డబుల్ టంగరే ఆవిడ. అక్కడ ఎవరు జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని చెప్పింది, ఇక్కడేమో షర్మిలకి ఓటేయమని చెప్పింది. ఇంతకీ ఎవరు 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 ఎవరి తరఫున సపోర్ట్ ఇస్తుందని వీళ్ళు అనుకుంటున్నారు. కనుక నేను ఆవిడ దగ్గర నుంచి పొలిటికల్ మైలేజ్ రాదు.
మరి నిజానిజాలు ముందు తెలియాలి.
సో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంభాషణ జరిగింది సార్? ఎందుకంటే జ- తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి రెడ్డి గారి కుమారుడు అస్మిత్ రెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. అటువైపు పెద్దారెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి ఆర్థికంగా దెబ్బ కొట్టాలని గ- బీభత్సంగా దెబ్బ కొట్టారు దెబ్బ కొట్టారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. ఇలాంటి విషయాలు ఏమైనా చర్చించుకునే అవకాశాలు ఉన్నాయా?
అవును, చర్చించుకుంటాడు. ఏం చేస్తుంది? జగన్మోహన్ రెడ్డికి దిక్కు లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ విజయంతో చర్చించుకుంటే ఇప్పుడు ఈరోజు విజయమ్మ మాటలు ఎవరుంటారండి? ఇప్పుడు ఆవిడ రెండు చేతులు ఎత్తి దండం పెట్టి అక్కడ సమాధి దగ్గర ఏమో ప్రేయర్ చదివి ఇన్ని చేసినప్పుడు ఆవిడని ఎవరు పట్టించుకుంటారు అని. రాజకీయ లబ్ధి అంటే నాకు అక్కడ రాజకీయంగా ఏ మైలేజీ రాదు. అంటే పెద్దారెడ్డి మనుషులు దాడి చేయడం కరెక్టే, ఉడికిపోయినాడు జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి కూడా అంత ఫైర్ అయ్యారు. కానీ but what is the benefit, what is the conclusion, అది ఆలోచిస్తే దీనివల్ల మనం ఊరికే హైప్ చేసుకొని దాని గురించి మాట్లాడుకోవడం కానీ ఏమాత్రం కూడా మంచి జరగదని నా ఆలోచన. చేయలేరు.
Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.